కాంగ్రెస్, బిఆర్ఎస్ రెండు పార్టీలు ఒక్కటేనని, కేవలం బండి సంజయ్ను ఓడగొట్టాలని రెండు పార్టీల మధ్య లోపాయికారి ఒప్పందం కుదిరిందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada మండలం సంకెపల్లిలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బండి సంజయ్ అవినీతి బయటపెడతామని పొన్నం ప్రభాకర్ చేస్తున్న ఆరోపణలపై ఆయన స్పందించి వెంటనే విచారణ చేపట్టాలని, ప్రభుత్వం వాళ్లదే కదా, లేకపోతే పొన్నం సమాధానం చెప్పాల్సి ఉంటుందన్నారు. ప్రజా సమస్యలపై కొట్లాడింది తామని, లాఠీలు దెబ్బలు తిన్నది కేసులు ఉన్నవి మాపై అని, బీఆర్ఎస్ మెడలు వంచింది మేమని, కానీ ఎలాంటి ఉద్యమాలు చేయని కాంగ్రెస్ పార్టీ అధికారం చెలాయిస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీతో కేసీఆర్, కేటీఆర్ కు లోపాయికారి ఒప్పందం ఉందన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా రైతుల పరిస్థితి మారడం లేదన్నారు. ఎన్నికల్లో ఓట్ల కోసమే ఆచరణ కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చారని, రైతులకి ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చలేదన్నారు. వెంటనే ధాన్యం కొనుగోలు ప్రారంభం చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, నాయకులు చెన్నమనేని వికాసరావు, ఎంపీటీసీ బుర్రా లహరిక శేఖర్, వెంకటేశ్వరరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తరుగులే కూడా తల్లే కూడా కొట్టన్నారు కదా.
నాలుగు కిలోల కాడ చేస్తారు, నాలుగు మూడు మాకు అక్కడ మా దొరుకున్నాడు మాకు చైర్మన్.
చేయలే పోయేవాళ్ళం
ఎప్పుడు కొద్దిగా ఖాళీ ఉందని మేము
వదాలి
కొద్దిగానే
రైతుల బుద్ధురాని ఒక ఫంక్షన్ హాల్ ఉంటే మేము పోయి ఆ ఫంక్షన్ హాల్ మీద మీద మొత్తం పెట్రోల్ కాలటాలు చూసాము మమ్మల్ని. అప్పుడు వాళ్ళు అట్లయితే వీళ్ళు ఇంకా ఇంకా దరిద్రం స్టార్ట్ అయింది. మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తే కొట్టాలి మీకోసం అనుకుంటారు.
అనుకుంటారు బయట ఆయన కూడా ఇస్తలేరు, ఆ పరదాలు కూడా ఇస్తలేరు.
ఇప్పుడు ఇన్ని రోజులు పంట
ఆ పరదలు ఇస్తలేరు. తడిసి ఇప్పుడు తడిసినాయి అనుకో.
తెలంగాణ రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దుర్భరమైన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారినా కూడా రైతుల పరిస్థితి మాత్రం మారే పరిస్థితి లేదు. ఇంకా ప్రమాదకర పరిస్థితులు, ఇంకా దుర్భరమైన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి తప్ప వాళ్ళ గురించి పట్టించుకున్నటువంటి ప్రభుత్వం లేదు. ఇలా ఎన్నికల సమయంలో లేనిపోని హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఎన్నికల తర్వాత తిరిగి అదే పందాన్ని కొనసాగిస్తున్న తరుణంలో ఇవాళ ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతున్నది. ఇవాళ గత ప్రభుత్వము ఇది చేసింది, అది చేసింది, ఇది చేయలే, అది చేయలే, మేము ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పి ఇక మాయ మాటలు చెప్పి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఏ విధంగా మాట చెప్తున్నారో ఇవాళ తెలంగాణ రాష్ట్రమే ఇలా నిర్వహిస్తున్న నిదర్శనం. ఇలా వారం రోజులే ఇక్కడికి వడ్లు వచ్చినాయి, రైతులు తీసుకొచ్చి వేసారు. ఇవాళ రైతుల పరిస్థితి అంటే ఇక్కడ చూసుకుంటూ కూర్చోవాలి, వర్షం పడితే ఎట్లా మా పరిస్థితి అని చెప్పి. కొనుగోలు ప్రారంభించడానికి ఇబ్బందులు ఏంది? మరి ఇవాళ రైతుల పరిస్థితి ఏంది? వాళ్ళ పంట చేతికి రాక ఇబ్బంది వస్తుంది, చేతికి వచ్చిన పంటను కాపాడుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతారు. టెన్షన్ వాతావరణం, రైతులు టెన్షన్తో ఈ వాళ్ళ అకౌంట్లో పైసలు పడ కూడా వాళ్ళ జీవితాన్ని కొనసాగించే పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇట్లా ఇబ్బంది పడితే ఇవాళ దాని రైతులు ఆదుకునే రోజులు ఇవాళ కొనుగోలు ఇవాళ rajannasiricilla జిల్లాలో రెండు వందల యాభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. రెండు వందల యాభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు ఫస్ట్ నాడు ప్రారంభించారు. వాడు పన్నెండవ రోజు పన్నెండు రోజులు అయినప్పుడు కూడా ఇవాళ రెండు వందల క్వింటాలు మాత్రమే కొన్నారు, రెండు వందల క్వింటాలు మాత్రమే. ఇవాళ కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ జిల్లాలో మూడు వందల నలభై ఒక్క సెంటర్లు ప్రారంభించారు. ఇవాళ నిల్లాడ ఒక్క కిలో కూడా కొనలే. ఇది ప్రభుత్వ నివేదిక, ప్రభుత్వ రిపోర్ట్ ఇది. ఒక్క కిలో కూడా కొనలే. ఇలా కొనుగోలు ప్రారంభించడం ప్రారంభించడం అని చెప్పి మళ్ళీ మా వస్తున్నది మా వస్తున్నది మళ్ళీ. ఇవాళ పరిస్థితి ఏంది? రైతుల పరిస్థితి ఏంది? ఇవాళ ఇదే ప్రభుత్వము ఏం చెప్పింది? ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇలా బోనస్ గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారు మీరు. మళ్ళీ మొన్ననే ప్రభుత్వం వచ్చింది, ఐదు నెలల మేము సర్దుకోవద్దా అంటే ఢిల్లీ పంపడానికి పైసలు వస్తున్నాయి, ఎన్నికల ఖర్చు పెట్టడానికి ఇతర రాష్ట్రాలకు పైసలు పంపడానికి ఖర్చులు పైసలు వస్తున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు బోనస్ చేయడానికి మాత్రం పైసలు వస్తలేవు. ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం రా అని బాధపడుతున్నారు. వంద రోజులు ఇచ్చిన హామీల గురించి ఈ నాయకులు ఎవరు మాట్లాడరు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది అకౌంట్లో వేసారో అని చెప్పాలి ఆయన. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో ఇస్తున్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతమంది అకౌంట్లో పైసలు మహిళల అకౌంట్లో పైసలు వేసారు? ఎంతమంది పేదోళ్ళ అకౌంట్లో నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు వేసారు? ఎంతమంది రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా వేసారు? ఎంతమంది కౌలు రైతుల అకౌంట్లో పదిహేను రూపాయల భరోసా వేసారు? ఎంతమంది రైతు కూలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు? ఎంతమంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసారు? ఎంతమంది రైతులకు బోనస్ ఇచ్చారు? ఎన్ని కొనుగోలు కేంద్రాల్లో ఇలా తాలు తెరుగు లేకుండా ఇలా కొనుగోలు ప్రారంభించారు? ఈ కరీంనగర్ పార్లమెంట్ వర్గంలో ఈ ఆరు గ్యారెంటీలు ఇవి కూడా భాగమా కాదా మీకు? వీటి మీద మాట్లాడాలి. వీటి మీద మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. లేనిపోని చెప్పి లేనిపోని క్రియేట్ చేసి అరే వాళ్ళ ముఖ్యమంత్రిని మంత్రులను తిడుతూనే వీళ్ళు కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని మూసుకొని కూర్చున్నారు. ఖండించారు, విమర్శించారు, పేర్కొన్నారు, ఇంతే. ఇలా బండి సంజయ్ తిట్టడం మాత్రం బూతులు వస్తాయి వాళ్ళకు. మేము ఏమనకుండా అన్నాడు క్రియేట్ చేయడానికి మాత్రం ఆలోచన వస్తుంది. వాళ్ళ పార్టీ నాయకులను తిడితేనే ఆ స్థాయిలో స్పందించని వ్యక్తులు వీళ్ళు. స్పందించాలి కాబట్టి అట్లా నా మాత్రం స్పందిస్తారు. కేసీఆర్, కేటీఆర్ దోస్తాను వీళ్ళందరూ కూడా.
లోపాయికారు ఒప్పందం ఏంటంటే వాళ్ళు బండి సంజయ్ని ఓడగొట్టాలి. బండి సంజయ్ చేసే చేసిన అభివృద్ధి వాళ్ళకి కనబడది, వాళ్ళకి చెవులు కనబడాయి, కళ్ళకి కనబడది.